మీకోసమే ఎదురు చూస్తున్నాను మరింకెవరి కోసం నువ్వేగా నా తొలి మగాడివి నీకు నాకు ఏమిటి సంబంధం తెలీదా చీకటి పడేసరికి తల నిండా పువ్వులు పెట్టుకొని గడప దగ్గర ఎదురు చూసే సంబంధం వ్యాపారం చేయడానికి అవును నువ్వు కోర్టులో చెప్పిన వ్యాపారం రోజు రాత్రుల్లో నేను చేసేది నువ్వు చూసేది ఆ రోజులు నా గదిలోకి వచ్చేసరికి వందలు నా చేతిలో వ్యాపారం ఉంది మార్కెట్ నుంతా తోడేసావు ఇంకెప్పటికెళ్ళను అరే అదే కుర్చీ ఇక్కడే ఉంది సాయంకాలం అయ్యేసరికి మన ఇద్దరం ఇదే కుర్చీలో కూర్చొని చిలకాబోకల్లా చుక్కలు చూస్తూ తెల్లవారులు మాట్లాడుకునేవాళ్ళం మన మాటలు పూర్తయ్యేసరికి సూర్యుడు చడపదు అరే గొడుగు మన గొడుగు ఆహా మన ప్రేమ బంధం జన్మ జన్మల బంధం బంధం నీకు నాకు నా అనుబంధం విడదీయలేని గొడుగు బంధం ఎండలో వానలు రాత్రి పగలు ఇది గొడుగు కింద అడుగుల్లో అడుగు వేసుకుంటూ తిరిగేవాళ్ళు కదూ అరే మంచ ఇది ఆ ఐదు వందల రూపాయల మంచం నేను ఇక్కడ పడుకున్నాను అతను అక్కడ పడుకున్నాడు ఈ లోగా నువ్వు తలుపు తీసావు ఆ కురాన్ని నిన్ను చూశాడు భయపడి అడ్డించి పారిపోయాడు అతను డబ్బులు నా చేతిలో అలా ఉండిపోయి కదూ నేనా కాదని నువ్వేగా చెప్పావు కోర్టులో ప్రేమించిన వాడిని మోసం చేశానని మరొకరితో తిరుగుతున్నానని చూడు తెలియదు నీకు అన్యాయం చేయాలని ఉద్దేశంతో మాత్రం ఆ పనిచేయలే తెలియని వాడివి నా గురించి తెలిసినట్టు నాతో కాపురం చేసినట్టు பதிமன்றும்பால இப்போ பண்டன் நாசம் அசல் நெருகுதுவா நான் தோடா எந்தக்கு தாருக்கு கொடிக்க ఇప్పుడలాగూ నా బ్రతకు పడాల్సిందే అందుకే ఆ బజారు బ్రతకు నీతోనే ప్రారంభిస్తాను ఆ రోజు ఐదు వందలకి ఎవరితోనో పడుకున్నానన్నా అది అబద్ధం అని నీకు తెలుసు ఆ అబద్ధాన్ని కోర్టులో నిజం చేశాం ఈ రోజు నుంచి దాన్ని నిజం చేసి బ్రతకాలనుకుంటున్నాను ఆ బ్రతకు నీతోనే ప్రారంభిస్తాను ఐదు వందలు నువ్వు ఇవ్వక్కర్లేదు నేనే లీకిస్తాను పోనీ కదా ఇదిగో ముహూర్తం పెట్టు దేనికి సిగ్గుపడతావు నాకు నేను సిగ్గు నీకెందుకు అసలు సిగ్గు అనే పదం నువ్వు విన్నావా దాని అర్థం ఏమిటో నీకు తెలుసా కనీసం నీకు చెల్లి కూడా ఉంటుండదు సిగ్గేవిటో దాని అర్థం ఏమిటో బహుశా ఉంటే తెలిసేది ఆడు దాని విలువేమిటో నీలో రక్తం కూడా ఉంటుండదు ఉంటే తెలిసేది లోల బాధ ఏమిటో నీ ఒంట్లో నీరు కూడా ఉంటుండదు కన్నీరంటే ఏమిటో వెధవ డబ్బు కోసం అబద్ధ సాక్ష్యాలు చెప్పి జీవితాలు నాశం చేయకు నీకు డబ్బే ప్రధానమైతే అది సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలున్నాయి కానీ ఏ రకంగా మనుషుల జీవితాలతో ఆడుకోకు నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది భవిష్యత్తులో ఏదా ఇంకేళ ఆడపిల్ల జీవితంతోనూ ఆడుకోకు